సమర్పయామి. ఆచమ్య ప్రాణానాయుమ్య అచ్యుతాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అజోక్షజాయ నమః, ఓం నారసింహాయ మంగళముహూర్తే అత్ర పృథివ్యాయం బుద్ధివే భరతదేశే భరత నమో భగవతే విచిత్రవీర హనుమతే ప్రళయకాలానల ప్రజ్వలనాయ సదావక్షరక్షో హరహర రాజానాం వశమానయ శ్రీం హ్రీం క్లీం శ్రీరామాకర్ష ప్రమం పదకం సదా పశ్యంతి సూర్యః చక్షురాతతం తద్విప్రాయాసనాం
ఓకే.
ఈశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. తేజో భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే స్తే పద్మహస్తే.
DCC ప్రెసిడెంట్గా నియమకమైన సందర్భంగా
వాళ్ళు మీది కొట్టు.
పేదల ఇలవేల్పు కొండగట్టు అంజన్న ఆశీర్వాదం కోసం రావడం జరిగింది. చొప్పదండి నియోజకవర్గాల ప్రజల ఆశీర్వాదం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయంతో DCC ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన నిరంతరం ప్రజల సమస్యల కోసం, అదేవిధంగా చొప్పదండి నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం, జిల్లా ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడతానని, నా నియోజకవర్గం సంబంధించి అభివృద్ధిలో గతంలో ఎన్నడూ లేని విధంగా దూసుకెళ్తామని చెప్పి నా నియామకానికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కు మరియు నాయకులందరికీ, మరీ ముఖ్యంగా చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కొండగట్టు అంజన్న స్వామి ఆశీస్సులు ఎప్పటికి కూడా మన మీద ఉండాలని చెప్పి, కొండగట్టు అంజన్న స్వామి ఆశీర్వాదంతో అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి తులతూగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడానికి ఇవాళ కొండగట్టు అంజన్న దర్శించుకోవడం జరిగింది. కొండగట్టు అంజన్న ఆశీర్వాదంతో ప్రజలందరూ బాగుంటారని కోరుకుంటున్నాను. Thank you.